ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన జాతకులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం తెలుసుకుంటే, మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రోజున తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల మరి ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా ఈ రోజున మీరు ప్రతి కార్యక్రమం కూడా అత్యంత ధైర్యంగా, అత్యంత సాహసోపేతంగా చేస్తారు. ఏ కార్యక్రమంలో అయినా సరే మీరు ఎక్కువగా చొరవ చూపించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల ఖచ్చితంగా కూడా మరి మీరు మీరు అనుకున్న పనులన్నింటిలో కూడా విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీ యొక్క బంధువులు కానీ మిత్రుల యొక్క సహాయ సహకారాలు కానీ మీకు పరిపూర్ణంగా లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దాంతో మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఎంతో ఆత్మవిశ్వాసంతో, ఎంతో పట్టుదలతో చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న ప్రతి ప్రతి పనికి కూడా తగిన గుర్తింపు లభిస్తుంది, తగిన ఆదరణ లభిస్తుంది, తగిన గౌరవ మర్యాదలు లభిస్తాయి, తగిన కీర్తి ప్రతిష్టలు లభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు సానుకూలమైన తీరు ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యానికి సంబంధించి పెద్దగా ఈరోజు ఏమీ మీకు ఇబ్బందులు ఉండవు. దానివల్ల మీరు చాలా వరకు మీ కార్యక్రమాలన్నీ కూడా ఉత్సాహవంతంగా పూర్తి చేస్తారు. అలాగే ధైర్యంగా పూర్తి చేస్తారు. అలాగే ఈ రోజున మీకు చేస్తున్న కార్యక్రమాల్లో ఎలాంటి కష్ట కార్యక్రమాలైనా సరే మీరు వాటిని చాలా అత్యంత సునాయాసంగా తీసుకుని ధైర్యంగా ముందుకు వెళ్ళడం వల్ల ధైర్య సాహసే లక్ష్మి అన్నట్టుగా ఖచ్చితంగా మీకు విజయం వరిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగుంటుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలిస్తుంది. మీ అవసరాలు ఖర్చుల నిమిత్తం ఆదాయం మీకు సంపూర్తిగా మీకు లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈరోజు చేసే ప్రయాణాలు కూడా మీకు ఎక్కువగా లాభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి దైవ దర్శనాలు, దేవాలయాల్ని సందర్శించడం, పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం, తీర్థయాత్రలకు వెళ్ళడం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్పంచుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీ బంధువులతో కానీ మిత్రులతో కానీ మీరు సరదాగా హ్యాపీగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వ్యక్తులతో, మిమ్మల్ని ఆరాధించే వ్యక్తులతో, మిమ్మల్ని అభిమానించే వ్యక్తులతో ఈ రోజున మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో మీరు మానసికంగా మరియు శారీరకంగా ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలాగే చేస్తున్న ప్రతి పనికి కూడా ఒక క్లారిటీతో మీరు ఈ రోజున పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సానుకూలమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది. దాంతో మరింత ఉత్సాహంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. అలాగే మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండటం వల్ల విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విద్యలో మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మంచి ర్యాంకులు సాధిస్తారు, మంచి మార్కులు సంపాదిస్తారు, మంచి మంచి కాలేజీల్లో కూడా మీకు సీట్లు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించారు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అలాగే మీ యొక్క కుటుంబంలో కానీ, మీ యొక్క ఉద్యోగంలో కానీ, మీ యొక్క వ్యాపారంలో కానీ ఇతరుల యొక్క సహాయ సహకారాలు మీకు సమృద్ధిగా లభిస్తాయి. దానివల్ల ఏంటంటే మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత ధైర్య సాహసాలతో మీరు పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఏ కార్యక్రమాన్ని చేపట్టినా కూడా మీరు సాహసోపేతంగా మీరు ఈ రోజున పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఎన్ని కార్యక్రమాలు విజయమైనప్పటికీ కూడా మీరు చేస్తున్న పనుల్లో ఎంతో కొంత కొంతమేర ఒత్తిడి ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయినప్పటికీ కూడా వాటిని ఏమీ కూడా మీరు పట్టించుకోకుండా మీ యొక్క పనుల్లో మీరు నిమగ్నులై ఉంటారు, విజయాలను సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్రపఠనం చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.